హలో అందరికీ, welcome back to Telugu Now. నేను మీ యాంకర్ కావేరి. అయితే 2025 సంవత్సరం ముగిసిపోతుంది. ఈ ఏడాది ఆహార ప్రపంచం అద్భుతమైన మార్పులు, కొత్త ట్రెండ్స్ మరియు రుచికరమైన ఆవిష్కరణలతో నిండిపోయింది. గ్లోబల్ ట్రెండ్స్ నుంచి భారతీయ ఫ్యూజన్ వరకు, హెల్దీ ఎంపికల నుంచి వైరల్ డిషెస్ వరకు ఈ ఏడాది ఫుడ్ లవర్స్ కు స్వర్గంలా ఉంది. ఈ రోజు మనం 2025 ఫుడ్ ఇయర్ రిక్యాప్ చూద్దాం. సిద్ధంగా ఉన్నారా? అయితే వచ్చేయండి. ముందుగా గ్లోబల్ ట్రెండ్స్ గురించి చూద్దాం.
2025లో ప్రోటీన్ క్రేజ్ టాప్ లో ఉంది. GLP-1 మందుల వాడకం పెరగటంతో high protein food, snacks, bowl, smoothies ఎక్కడ చూసినా ఇవే కనిపించాయి. స్వీట్ అండ్ స్పైసెస్ కాంబినేషన్ లేదా హాట్ హనీ, చిల్లీ క్రంచ్ వంటివి పాపులర్. ఇంటర్నేషనల్ స్నాకింగ్ కూడా బిగ్ ట్రెండ్. గ్లోబల్ ఫ్లేవర్స్ తో snacks, mango sticky rice chips, chilli మసాలాల పాప్కార్న్ మార్కెట్ ను ఆక్రమించాయి. Freeze dry treats, crunchy mushroom chips వంటివి నోవెల్టీగా మారాయి. సస్టైనబిలిటీ మరియు గట్ హెల్త్ కూడా ఫోకస్ లో ఉన్నాయి. సీవీడ్, సముద్ర మోసెస్ వంటి ఇంగ్రీడియంట్స్ హైలీ బెనిఫిట్స్ కోసం ట్రెండింగ్. నో ఆల్కహాల్ డ్రింక్స్ లో ఆల్కహాల్ స్ప్రైట్స్ కూడా పెరిగాయి. ఇప్పుడు మన భారతదేశంలో ఏం జరిగిందో చూద్దాం. బిర్యానీ మళ్ళీ టాప్. స్విగ్గీ రిపోర్ట్ ప్రకారం 93 మిలియన్ ఆర్డర్లు. అద్భుతం కదా! రీజనల్ క్యూజన్ బాగా పాపులర్ అయ్యాయి. పహాడీ, మల్బారీ, రాజస్థానీ, మల్వానీ డిషెస్ సర్చ్ లో పెరిగాయి. వైరల్ ట్రెండింగ్స్ లో kunafa fusion, Korean style Maggi, matcha desserts top. ఇక ఫ్యూజన్ ఫుడ్స్ లో butter chicken, butter chicken బావో, chicken tikka croissant, jackfruit biryani వంటివి రీల్స్ లో viral. Street foods elevated. Samosa chaat fine dining లో హైలీ ప్లాంట్ బేస్డ్ ఆప్షన్స్ పెరిగాయి. కాఫీ ఇన్ఫ్యూజ్డ్ డిషెస్, స్వీట్ స్పైసెస్ కాంబోలో కూడా హిట్.
అయితే మొత్తంగా 2025 ఆహార ప్రపంచానికి రుచి, ఆరోగ్యం, ఇన్నోవేషన్ నిండిన ఏడాది. కొత్త ఏడాదిలో మరిన్ని ఎక్సైటింగ్ ట్రెండ్స్ కోసం వేచి చూద్దాం. మీకు ఈ ఏడాది ఫేవరెట్ ఫుడ్ ట్రెండ్ ఏమిటో కమెంట్స్ లో తెలియజేయండి. మా Telugu now channel తరపున మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.